Hello everyone, welcome back to my channel Veera AJ vlogs. ఈరోజు అయితే వీడియోలో నేను మనకి రిప్లికా మంగళసూత్రం అనేది ట్రెండింగ్లో ఉంది కదా, అందుకోసమని నేనైతే ఇప్పుడు రిప్లికా మంగళసూత్రం అనేది చేసుకుంటున్నాను బ్లాక్ బీడ్స్తో. ఫస్ట్ దానికి కావాల్సింది గేజ్ వైర్. ఇదైతే 0.4 అనమాట. ఇంకా 2 mm బీడ్స్ ఉంటాయి కదా, క్రిస్టల్ బీడ్స్, అవి తీసుకున్నాను. మీకు చూస్తే అర్థమవుతుంది, క్రిస్టల్ బీడ్స్ చాలా చిన్నగా ఉంటాయి కానీ లుక్ వైజ్లో చాలా బాగుంటాయి ఇవి వేసుకుంటే. ఇంకా రెండు నీడిల్స్ తీసుకున్నాను అనమాట. ఇవి సూదులు, ఇవి యూజ్ చేయను అనమాట, వంకర అయిపోయినాయి. అలానే మిషన్ సూదులు అనమాట, ఇవి మొద్దు బారిపోయినాయి, అందుకోసమని దీనికి వాడుకుంటున్నాను. ఇదేమో కట్టర్ అనమాట, కట్ చేయడానికి గేజ్ వైర్ని. ఇదేమో మనకి నోస్ ప్లేయర్ అనమాట, సూదులు కాకపోతే ఈ నోస్ ప్లేయర్తో మనము తిప్పుకోవడానికి. ఇప్పుడు ఈ వైర్ని తీసుకొని, నేను చెప్పాను కదా సూదులని, సూదిని తీసుకొని ఇలా చూస్తున్నారు కదా, ఇలా అనుకొని ఇలా యూ షేప్లో అయిపోద్ది అనమాట. మనకి ఇక్కడ యూ షేప్ వచ్చింది కదా, దానికి మధ్యలోనే ఉంచి నీడిల్ని కానీ ఏదైనా స్ట్రాంగ్ ఐటమ్ని పెట్టుకోండి. నీడిల్ అంటే నీడిలే కాదు, మీకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పాలన్నమాట. అది కూడా ఇదిగోండి ఇక్కడ నేను పట్టుకున్నా చూసారా, ఇలా పట్టుకొని ఇలా తిప్పాలన్నమాట. అప్పుడు మనకి ఇక్కడ 3 సార్లు తిప్పుకోవాలి, తిప్పుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఏం చేయాలంటే ఈ కట్టర్తో ఈ ఎక్స్ట్రా ఉన్న వైర్ని మొత్తం కట్ చేయాలి. నేను వీడియోలో కాబట్టి ఇంత చూపిస్తున్నాను, నార్మల్గా అయితే ఇంత రాదు నాకు, జస్ట్ కొంచెమే వస్తుంది, మీకు కనిపించడానికి చూపిస్తున్నాను. ఆ తర్వాత ఇది ఇలానే పట్టుకోండి నీడిల్తో. ఆ తర్వాత ఇది ఇక్కడ ఉంది కదా, దీంట్లో మనము బీడ్ ఎక్కించుకోవాలి. ఈ బ్లాక్ బీడ్ ఎక్కించుకొని మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బీడ్ అనేది తీసుకోండి. ఇంకొక నీడిల్ తీసుకోవాలి. ఇంకొక నీడిల్ తీసుకొని ఇక్కడ ఉంది కదా, దీన్ని ఇలా అనుకోవాలి, సేమ్ you షేప్లో అనుకొని క్లాక్ వైజ్ డైరెక్షన్లో సేమ్ దీన్ని గట్టిగా పట్టుకోండి, ఎందుకంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా రావడానికి. దీన్ని ఇలా ఉంచాలి, దీన్ని కూడా ఇలానే ఉంచాలి, రెండు స్ట్రైట్గా ఉంటే ఇది క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరగాలన్నమాట. తిరిగితే అటువైపు లేదంటే ఇటువైపు ఏదో ఒకవైపు తిప్పుకుంటేనే మనకి ముడి అనేది పడుతుందన్నమాట. ఆ చుట్టూ తిరగడం వల్ల అప్పుడు లాక్ అవుతుందన్నమాట, మనకి బీడ్ అనేది బయటికి రాదు ఎన్ని రోజులైనా కూడా. మనకు కలర్ చేంజ్ అవ్వడము లేదంటే వాడి వాడి తెగిపోవడం తప్ప నార్మల్గా అయితే విరిగిపోదు అనమాట. అంటే బీడ్ అనేది బయటికి రాదు. చూసారా లాక్ సిస్టమ్ అనేది ఎంత గట్టిగా ఉందో, అర్థమవుతుందా మీకు? చూస్తే తెలుస్తుంది కదా. ఇలా స్ట్రాంగ్గా ఉండడానికి మనం వేసుకోవాలి. సేమ్ రిపీటెడ్గా మీకు తెలియాలంటే అస్సలు స్కిప్ చేయకుండా ఉంటేనే తెలుస్తుంది. మళ్ళీ దీంట్లోకి ఈ రౌండ్లోకి తీసుకొని సర్కిల్లోకి ఈ కొంచాన్ని మళ్ళీ ఇలా నొక్కేసుకొని మళ్ళీ నీడిల్ని మధ్యలోకి పెట్టుకొని ఈ ఉంది కదా ఈ చిన్నదాన్ని, ఇప్పుడు చిన్నదాన్ని తీసుకోవాలి.
ఆ తర్వాత క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇప్పుడు మనం తిప్పుకోవచ్చు దీన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్లో. ఫస్ట్ అయితే మనము నీడిల్ని తిప్పుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని తిప్పుకోవచ్చు అనమాట. గేజ్ వైర్ని తిప్పుకోవడం వల్ల మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకా సన్నవి ఉంటాయి, ఇంకా లావువి కూడా ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. మీ సైజు ఏ సైజు కావాలనుకుంటున్నారో ఆ సైజుని బట్టి. మళ్ళీ ఒక బీడ్ ఎక్కించుకొని ఇట్లా బీడ్ ఎక్కించుకున్న తర్వాత దీన్ని తీయొద్దు, అసలు సూదిని అస్సలు కదిలించొద్దు. మళ్ళీ కొంచెం దీనికి ఈ కొంచెం గ్యాప్ తీసుకొని ఇక్కడ పెట్టుకోవాలి మనం. అంటే ఒక బీడ్ ఉంది కదా, ఇంకొక బీడ్ ఎక్కేటంత స్పేస్ తీసుకొని ఇక్కడ మనము యూ షేప్లో చేసుకొని కర్వ్ని తీసుకున్న తర్వాత ఇట్లా కొంచెమే కొంచెమే కర్వ్ తిప్పుకున్న తర్వాత ఇది ఇటువైపు వస్తుంది కదా, అప్పుడు కొంచెం లాగండి. ఇలా లాగితే మనకి కరెక్ట్గా ఈ స్ప్రింగ్స్ అనేవి కింద వైపుకి వస్తాయి అన్నమాట, క్రాస్ తిప్పుకుంటాం కాబట్టి. ఇప్పుడు రెండు ఉన్నాయి కదా, క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుకోండి. మీకు చూస్తే తెలుస్తుంది కదా, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఇలా తిప్పుకోవడం వల్ల ఇది స్ట్రాంగ్ అయిపోతుంది. అప్పుడు బీడ్ కూడా కదలదు అనమాట. మనకి కొంచెం స్పేస్ ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు బీడ్ కదులుతుంది. స్పేస్ ఎక్కువ లేదు కాబట్టి బీడ్ కదలదు. ఇలా 2 బీడ్స్ అయితే చేసుకున్నాను నేను. ఇలానే సేమ్ అన్నీ కూడా చేసుకొని ఒక చైన్ లాగా చేసుకోవాలన్నమాట. సేమ్ ఇలానే. మీకు ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి రిపీటెడ్లో చూడండి. ఇలా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఒక్కొక్కటి చేసుకుంటూ పోవాలి. మీకు నెక్కి కావాలా, లేదంటే నెక్ కిందకి కావాలా, లేదంటే లాంగ్ చైన్గా కావాలా అనేది ఇక్కడే డిసైడ్ అవ్వాలన్నమాట. ఎందుకంటే మనం లాంగ్ చైన్ అయితే ఎక్కువ అల్లుకోవాలి, షార్ట్గా మంగళసూత్రం కావాలనుకుంటే తక్కువగా అల్లుకోవచ్చు అనమాట. అలానే పూసల్ని బట్టి కూడా మీకు డిసైడ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించాను కదా, ఇలా అల్లుకున్నాను. ఆ తర్వాత దీన్ని మళ్ళీ అటాచ్ చేసుకోవాలన్నమాట వేరే దానికైనా కూడా. చూస్తున్నారు కదా, నేను ఈ వైర్ని దీనికి అటాచ్ చేసుకుంటున్నా, ఎందుకనేది చూపిస్తాను. అయితే గేజ్ వైర్ని కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట, ఊరికే కట్ చేసుకోకుండా ఉండడానికి, ఎందుకంటే నాకు కాస్త అలవాటు అయింది కాబట్టి కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను. ఇక్కడ ఆపేస్తున్నాను, చూస్తున్నారు కదా, ఇక్కడ ఆపేసాను. ఆ తర్వాత మళ్ళీ వైర్ని చుట్టుకోవడానికి ఏం చేయాలంటే ఇలా నీడిల్ తీసుకొని నీడిల్కి మధ్యలోకి కాబట్టి దీన్ని కొంచెం మనకి టఫ్ అవుతుంది, ఎందుకంటే అటాచ్ చేయడం కదా. ఇలా అనుకునే వరకే కొంచెం కష్టం, ఆ తర్వాత ఈజీ అయిపోద్ది. ఇలా 2 to 3 rounds చుట్టుకోవాలి. చుట్టుకుంటే అప్పుడు మనకి నీట్గా వస్తుందన్నమాట. ఇలా కట్ చేసుకొని నేను నీడిల్స్ తీసేసి మీకు ఇప్పుడు చూపిస్తాను ఫైనల్ లుక్ ఎలా ఉందనేది. పెండెంట్ పెట్టుకున్న తర్వాత ఎలా ఉందనేది మీకు ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి.
అమ్మవారి పెండెంట్ ఇది, అంటే చెవి రింగ్ అనమాట ఇది. అయితే నేను బుట్ట తీసేసాను, దానికి కింద నీట్గా బుట్ట తీసేసి జస్ట్ అమ్మవారి పెండెంట్ వచ్చేలా పెట్టుకొని, అమ్మవారికి ఇటువైపు అటువైపు హోల్స్ ఉన్నాయి కదా, దాంట్లోకి ఈ వైర్ని నార్మల్గా ఇప్పుడు మనం ఎలా అయితే నెక్స్ట్ లింక్ని ఎలా అయితే అటాచ్ చేసుకున్నామో సేమ్ అట్లనే ఈ రెండింటికి కూడా అటాచ్ చేసుకొని నేను ఇలా చేసుకున్నాను అనమాట. వైర్ని మొత్తం ఇలా అల్లేసుకున్నాను. ఎంతో టైం కూడా పట్టదు మనకి, జస్ట్ ఒక 2 అవర్స్ కష్టపడ్డాం అనుకోండి మనకి చాలా మంచి రిజల్ట్ అనేది చూస్తాం. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇంకా మనము నెక్ వేసుకుంటే ఇంకా హైలైట్ అయిపోద్ది అనమాట. మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి. మీకైతే ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, ఎందుకంటే యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ చూసే వాళ్ళకైతే నేను మీకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను కాబట్టి దాంట్లో డిఎం చేయొచ్చు అనమాట. ఒకవేళ ఇలాంటివి కావాలనుకుంటే నేను మీకు రెడీ చేసి ఇస్తాను. ఎంత అవుతుంది ఏంటి అనేది కూడా దాంట్లో డిస్కషన్ చేసుకుందాం మనం అప్పుడు. మీకు కస్టమైజేషన్ కావాలనుకుంటే ఇట్లా కట్టుతీగ రిప్లికా, మెయిన్గా ఇప్పుడు రిప్లికా అంటున్నారు కాబట్టి రిప్లికా మంగళసూత్రం ఇది. మీరు ఒకవేళ వీడియో మొత్తం చూసినట్టయితే మీకే అర్థమైతే మీరే చేసుకోవచ్చు, లేదు నన్ను కస్టమైజ్ చేసి ఇమ్మన్నా నేను మీకు రెడీ చేసి ఇస్తాను. మీకు ఏ స్టైల్లో కావాలో ఒక్కసారి ఫోటో అనేది కూడా ఇన్స్టాగ్రామ్లో పెడితే సరిపోతుంది.
కస్టమైజేషన్ చేసిన తర్వాత నేను బాక్స్ ప్యాకింగ్ ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ కట్టుతీగ వైర్తో నేను మంగళసూత్రం అనేది చేసుకున్నాను కదా. ఇది జస్ట్ శాంపుల్ వరకే. ఇంకా నా ఛానల్లో 2-3 వీడియోస్ కూడా ఉంటాయి నేను కట్టుతీగతో మంగళసూత్రం చేసినవి. ఇంకా బ్రాస్లెట్ కూడా చేశాను అనమాట సింపుల్ వేలో, అది కూడా చూడండి వీలైతే. ఇంకా నేను ఇక్కడ హుక్ని కూడా పెట్టేసుకున్నాను అనమాట. జస్ట్ నా దగ్గర ఉన్న వస్తువులతో ఇలా సింపుల్గా చేసి చూపించాను. మీకు కస్టమైజ్ చేసేటప్పుడైతే వేరేలాగా చేస్తాను అనమాట. అంటే ఏవైతే మనము బయట తీసుకున్నవి ఎలా ఉంటాయో అలా ఉండేలానే చేస్తాను. నా దగ్గర ఉన్న వస్తువులతో ఇలా సింపుల్గా చేసుకున్నాను అనమాట నేనైతే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, పెండెంట్ మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ప్యాకింగ్కి ఇలా white colour cover, Ziploc cover తీసుకున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా కూడా ఏదైనా జ్యువెలరీ వేసుకునేటప్పుడు కానీ దాన్ని తీసిన తర్వాత మళ్ళీ జిప్లాక్ కవర్లో వేయడం వల్ల మనకి ఎయిర్ అనేది లోపలికి వెళ్ళదు, అంటే గాలి అనేది లోపలికి వెళ్ళదు కాబట్టి కలర్ షేడ్ అవ్వదు. అందులోనూ మనము ఎక్కువ శాతం ఎక్కువసేపు ఉంచుకోం కదా ఒంటి మీద, అంటే బయటకు వెళ్ళినప్పుడు కానీ డైలీ వేర్కి కానీ వేసుకున్న తర్వాత ఏదో ఒక టైంలో మనం బయట తీసేసినప్పుడు అలా నార్మల్గా పెట్టకుండా ఇలా జిప్లాక్ కవర్లో పెట్టుకున్నాం అనుకోండి, కలర్ అనేది తొందరగా చేంజ్ అవ్వదు, ఎక్కువ రోజులు ఉంటుంది. అలానే ఇట్లా ఒక బాక్స్లో పెట్టేసి